హలో అండి, ఈ వీడియోలో ఏం షేర్ చేయబోతున్నానంటే ఫుల్ లెంత్ వర్క్ ఉన్న శారీస్కి ఫాల్ వేయాలంటే భలే తలనొప్పి అనమాట. ఎందుకు అలా తలనొప్పి అంటే ఉగ్గులు వస్తూ ఉంటాయి లేదా జారిపోతూ ఉంటాయి. ఈ రెండు సమస్యలు మనకి రాకుండా ఉండాలి అంటే ఫాల్ని ఎలా వేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఫుల్గా ఉండే వర్క్ శారీ అలాగే ఫాల్ కూడా రెడీగా పెట్టుకున్నాను. ఇలాంటి శారీస్కి మనం ఫాల్ వేయాలంటే ఎందుకు తలనొప్పి అన్నాను అంటే ఇక్కడ కుందన్స్ అని లేదా అద్దాలని లేదా వర్క్ అని ఆ సూది కింద పడింది అనుకోండి పద్దాకా సూది విరగటం లేదా కుట్టు జరగకపోవటం జరుగుద్ది. అంతేకాకుండా ఇలాంటి వర్క్స్ వేసేటప్పుడు క్లాత్ అనేది ముడుచుకుంటూ ఉంటుంది. ఎందుకంటే వర్క్ వేసేటప్పుడు ఆటోమేటిక్గా క్లాత్ అనేది ముడుచుకుంటూ ఉంటుంది. అలాగే ఈ కుందన్స్ కూడా మనకి అడ్డు వస్తూ ఉంటాయి. ఈ రెండు మనకి సమస్యలు లేకుండా శారీ జారిపోకుండా ఫాల్ ఎలా కుట్టుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక్కడైతే నేను ఈ శారీని ఫాల్ కుట్టే ప్లేస్కి పెడుతున్నాను. అంటే మనం స్టార్టింగ్ నుంచి కట్టు చెంగు దగ్గర నుంచి ఒక అరెంచ్ అరెంచ్ కాదండి అర మీటర్ వదిలేసుకోవాలి. అర మీటర్ వదిలేసి అక్కడి నుంచి ఫాల్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇలాంటి శారీస్కి కింద సైడ్ అంటే ఫాల్ కింద వైపు కుట్టేటప్పుడు అంత ఇబ్బంది ఉండదు. ఎందుకంటే అటు సైడ్ కుందన్స్ కానీ అలాంటివి ఎక్కువ ఏం అడ్డు తగలవు కాబట్టి మనకి ఫాల్ కుట్టడం ఈజీగానే ఉంటుంది. కానీ ఇలా ప్లేస్కి కుట్టేటప్పుడు కూడా శారీ జారిపోతూ ఉంటుంది. ఆ ప్రాబ్లం రాకుండా ఉండాలంటే ఒక చిన్న టిప్ అయితే నేను ఒక క్లక్కర్ అయితే తీసుకున్నానండి.
ఇక్కడ చెప్తాను చూడండి.
ఈ శారీ చూసారు కదా ఎలా జారిపోతుందో, అలా జారకుండా ఉండటానికి క్లక్కర్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా శారీకి చివరన మిషన్ బల్లకి ఇలా ఈ క్లక్కర్ని పెట్టుకుంటే శారీ అనేది జారకుండా ఉంటుంది. అప్పుడు శారీకి ఫాల్ వేసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. కింద వైపు చెప్పాను కదా కుందన్స్ కానీ శారీ ముడతలు కానీ ఏముండవు, మనం ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఇక్కడైతే నేను కింద వైపు మొత్తం ఫస్ట్ అయితే కుట్టేస్తున్నాను. వన్ సైడ్ ఫాల్ అయితే కుట్టేసాము. ఇప్పుడు ఇటువైపు కుడదాము. ఇప్పుడు ఇటువైపుకి అయితే శారీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇటువైపు కుట్టేటప్పుడు మనం కుందన్స్ పడకుండా అలాగే శారీకి వర్క్ వస్తుందని చెప్పాను కదా, ఆ వర్క్ వచ్చినప్పుడు ఈ క్లాత్ అనేది సిల్క్ క్లాత్ కదా, ఖచ్చితంగా ముడతలు వస్తాయి వర్క్కి. ముడతలు వచ్చినప్పుడు క్లాత్ అనేది మనకి సరిగ్గా అడ్జస్ట్ కాదు. ఇలా అడ్డు వచ్చే కుందన్స్ అన్నీ కూడా తీస్తూ, ఒకవేళ రాలేదనుకోండి కొద్దిగా వాటర్ స్ప్రే చేసుకొని తీసారంటే ఈజీగా వచ్చేస్తాయి. అలాగే ఇక్కడ ఉగ్గు కూడా వస్తుందండి. ఆ ఉగ్గు వచ్చినప్పుడు అలాగే కుట్టామనుకో శారీ కింద మనకి హెచ్చు తగ్గులు వస్తుంది, ముడతలు వస్తుంది అనమాట. అప్పుడు సన్న సన్న ప్రిల్స్, ఇదిగోండి వీడియోలో చూపించినట్టు బాగా సన్న సన్న ప్రిల్స్ పెట్టుకోవాలి.
కానీ కనపడినట్టు ప్రిల్స్ అయితే పెట్టుకోవాలి. ఇక్కడ అడ్డొచ్చిన కుందన్స్ అన్నీ కూడా నేను రిమూవ్ చేసుకుంటున్నాను. ప్రిల్స్ అంటే ఎంత అంటే మరీ ఎక్కువ పెట్టకూడదు. చూడండి ఇంత ఉంది కదా, ఇంత అంత అయితే సరిపోతుంది అనమాట. అలా అక్కడ మనకి అవసరం అనుకున్నప్పుడల్లా కూడా అలా ప్రిల్స్ పెట్టుకుంటూ ఫాల్ అనేది స్టిచ్ చేసుకోవాలి. చూసారు కదా, వర్క్ మూలాన మనకి ఆ ముడత అనేది ఖచ్చితంగా వస్తుందండి. వచ్చినప్పుడు ఖచ్చితంగా అలా సన్న సన్న ప్రిల్స్ అయితే పెట్టుకొని ఫాల్ అయితే కుట్టుకోవాలి. అడ్డొచ్చిన కుందన్స్ తీసుకుంటూ చాలా జాగ్రత్తగా నెమ్మదిగా కుట్టుకోవాలండి. స్పీడ్గా అయితే కుట్టకూడదు ఇలాంటి వర్క్ శారీస్కి. సరిగ్గా కుట్టక మనం ఇప్పదీసామనుకో శారీ చిరిగిపోతుంది అనమాట. కాబట్టి జాగ్రత్తగా స్టార్టింగ్ కుట్టే కరెక్ట్గా వేసుకుంటూ వెళ్ళండి. ఇక్కడైతే నేను మొత్తం కుట్టేశాను. లాస్ట్లో కూడా ఒక చిన్న ప్రిల్ అయితే పడేటట్టుంది. ఇది ఎందుకంటే వర్క్ వేసేటప్పుడు ఖచ్చితంగా శారీ సిల్క్ శారీ అయితే మరీ దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. వచ్చినప్పుడు క్లాత్ అనేది అలా హెచ్చు తగ్గులు ఉంటుంది. ఖచ్చితంగా ప్రిల్స్ పెట్టుకొని మీరు కుట్టాలి. చూసారు కదా వర్క్తో ఉన్న శారీకి ఏ విధంగా ఫాల్ అయితే స్టిచ్ చేసుకోవాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.